Hi friends, welcome back to our channel. మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం యొక్క చరిత్ర, స్వాతంత్రోద్యమ నాయకుల గురించి తెలుసుకుందాం. స్వాతంత్ర దినోత్సవం భారతదేశానికి ఎంతో గౌరవప్రదమైన భావోద్వేగంతో నిండిన ఒక జాతీయ పండుగ. ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీన ఈ దినోత్సవాన్ని జాతీయ స్థాయిలో జరుపుకుంటారు. ఇప్పుడు మనం స్వాతంత్ర దినోత్సవం చరిత్ర గురించి తెలుసుకుందాం. 200 సంవత్సరాలకు పైగా బ్రిటిష్ వలస పాలనలో భారత్ ఉండింది. అనేక స్వాతంత్ర సమరయోధుల త్యాగం, ఉద్యమాల ఫలితంగా 1947 ఆగస్టు 15న భారత్ స్వాతంత్ర దేశంగా అవతరించింది. మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు ఢిల్లీలోని లాల్ కిల్లాపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఆ రోజు నుండి భారతదేశం పూర్తిగా స్వయం పాలనకు మారింది. మన స్వాతంత్ర దినోత్సవం రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. మన దేశానికి సేవ చేసిన స్వాతంత్ర యోధులను స్మరించాలి. జాతీయ గీతాలు పాడాలి. జెండా గౌరవం పాటించాలి. శుభ్రత, దేశభక్తి, ఐక్యతకు కట్టుబడి ఉండాలి. జాతీయ జెండా త్యాగం గోధుమ రంగు, శాంతి తెలుపు, శక్తి పరిపాలన ఆకుపచ్చ, అశోక చక్రం ధర్మం, న్యాయం, చక్రధారణ. సారాంశంగా స్వాతంత్రం అనేది మనకు సులభంగా రాలేదు. అది అనేకుల త్యాగ ఫలితం. ప్రతి భారతీయుడు ఈ స్వాతంత్రాన్ని గౌరవించాలి, సమర్థించాలి. స్వాతంత్రోద్యమం అంటే భారతదేశాన్ని బ్రిటిష్ పాలన నుండి విముక్తి చేయడానికి జరిగిన పోరాటం. ఈ ఉద్యమంలో అనేక మంది నాయకులు తమ ప్రాణాలను సైతం త్యాగం చేశారు. వీరందరూ మనకు స్వేచ్ఛను అందించడంలో కీలక పాత్ర పోషించారు. ఇక్కడ కొన్ని ప్రముఖ స్వాతంత్రోద్యమ నాయకుల వివరాల గురించి తెలుసుకుందాం. మహాత్మా గాంధీ స్వాతంత్రోద్యమానికి ఆదర్శమైన నాయకుడు. అహింస, సత్యాగ్రహ పద్ధతుల ద్వారా పోరాటం, దండియాత్ర, non cooperation movement, quit India ఉద్యమం నడిపారు. రాష్ట్రపితగా గుర్తింపు. సుభాష్ చంద్రబోస్ తుమ్ ముఝే ఖాన్ దో my తుమ్హే ఆజాదీ దూంగా అనే నినాదం ప్రసిద్ధం. ఇండియన్ నేషనల్ ఆర్మీను స్థాపించారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయుధ పోరాటానికి సిద్ధమయ్యారు. ఆయనను నేతాజీ అని గౌరవిస్తారు. భగత్ సింగ్ యువ విప్లవకారుడు. లాహోర్లో బ్రిటిష్ అధికారిని హత్య చేశాడు. అసెంబ్లీకి బాంబు విసిరి తన ఆందోళన తెలియజేశాడు. 23 సంవత్సరాల వయసులో ఉరిశిక్షకు గురయ్యాడు. ఇంకలాబ్ జిందాబాద్ అన్న నినాదాన్ని ప్రసిద్ధం చేశాడు.
బాలగంగాధర్ తిలక్ స్వరాజ్ నా జన్మసిద్ధ హక్కు, దాన్ని నేనే పొందుతాను అన్న నినాదంతో ప్రసిద్ధి. నేషనలిజం ప్రేరణనిచ్చిన తొలి నేతల్లో ఒకరు. గణేశోత్సవాలను ప్రజల చైతన్యానికి వేదికగా ఉపయోగించారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గాంధీ సిద్ధాంతాలను అనుసరించిన ప్రముఖ నాయకుడు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారత తొలి ప్రధాని అయ్యారు. యువతలో చైతన్యం కలిగించే నాయకుడు. చిల్డ్రన్స్ డేను ఆయన పుట్టినరోజుగా జరుపుకుంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వాతంత్రోద్యమంలో సామాజిక న్యాయం కోసం పోరాడారు. భారత రాజ్యాంగ నిర్మాత. దళితులకు విద్యా హక్కుల కోసం నిరంతరం కృషి చేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇనుప మనిషి అనే బిరుదు పొందారు. దేశపు ఏకీకరణలో కీలక పాత్ర పోషించారు. గాంధీజీతో కలిసి ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఆనాటి తెలుగు నాయకులు అల్లూరి సీతారామరాజు రంపా తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. ఆదివాసీల హక్కుల కోసం పోరాడారు. బ్రిటిష్ వారిని అడవుల్లో బలంగా ఎదుర్కొన్న యువ వీరుడు. కందుకూరి వీరేశలింగం సామాజిక రిఫార్మర్. మహిళా విద్య, పునర్వివాహాల కోసం పనిచేశారు. స్వాతంత్ర భావజాలం ప్రచారం చేశారు. సారాంశం ఏమిటంటే ఈ నాయకుల త్యాగం వల్లే మనం ఈరోజు స్వేచ్ఛ భారతీయులమయ్యాం. వీరి జీవితం మనకు ఆదర్శం. మన బాధ్యత స్వేచ్ఛను గౌరవించడం, దేశాభివృద్ధిలో భాగమవడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.